Prema Swaroopi Ministries దైవజనులు అన్నగారికి నిండు వందనాలు. రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరము మే మాసము సెకండ్ వేవ్ కరోనా టైము ఉంటా ఉన్నది. బాగా విపరీతముగా కరోనా వ్యాప్తి చెందుతున్న పరిస్థితుల్లో మా నాన్నగారికి కోవిడ్ అటాక్ అయింది. ఆ కోవిడ్ అటాక్లో మా భార్యను వాళ్ళ ఇంటికి పంపించేసాము. ఇక ఇంట్లో మిగిలింది మా అమ్మగారు, నేను, మా నాన్నగారు. అప్పటికే మా నాన్నగారికి హార్ట్ స్ట్రోక్ వచ్చి యాంజియోగ్రామ్ చేశారు, ఇంటికి పంపించారు. వెంటనే కోవిడ్ అటాక్ అయింది. ఇక మేము అనుకున్నాం బ్రతకడు అని అనుకుంటా ఉన్నాం. ఆ కోవిడ్ టైంలో ఏం చేయాలో కూడా తెలియదు. హాస్పిటల్కి వెళ్తే తిరిగి వస్తాడో లేదో కూడా తెలియని పరిస్థితులు ఆనాటి దినాల్లో ఉంటా ఉన్నాయి. అటువంటి పరిస్థితులలో మేము ఎంతగానో ప్రార్థన చేసుకుంటా ఉన్నాం. మేము ముగ్గురమే ఉండేవారు. మా నాన్నగారి దగ్గరికి వెళ్ళలేక భయం భయంతోనే ఉంటున్న పరిస్థితుల్లో మూడవ రోజు గడిచింది. అప్పటికే పల్స్ రేట్ అంతా కూడా తగ్గిపోతా ఉంటా ఉన్నది మా నాన్నగారికి. అప్పుడు ఎందుకో నేను రాత్రంతా వేదనతో ఉంటున్న పరిస్థితిలో నా పుస్తకాల లైబ్రరీలో వెతుకుతూ ఉంటే ఒక పుస్తకం కనపడింది. అది నా దగ్గరికి ఎలా వచ్చిందో ఏంటో నాకు తెలియదు, ఎవరిచ్చారో తెలియదు, అసలు అది ఎలా వచ్చిందో తెలియదు. ఆ పుస్తకం ఏదనంటే స్తుతులలో ఉన్న ఆశీర్వాదం. ఈ పుస్తకం పట్టుకొని ఇక స్తుతించడం మొదలుపెట్టాను. నేను నేను స్తుతించుకుంటున్నాను పరిస్థితులను బట్టి. మా నాన్నగారు నా నిద్రలో ఉండి, అయ్యా చదువు అయ్యా ఇంకా అని చెప్పి ఆ నైట్ అంతా కూడా ఈ స్తుతుల పుస్తకం ద్వారా మేము ఆదరించబడ్డాం. ఇంకా మాకు ఒకటే, ఉదయకాలము ముగ్గురుము ప్రార్థన చేసుకోవటం, ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలం మూడు పూట్ల కూడా ఈ స్తుతుల పుస్తకం మేము చదివాం. నిజంగా చెప్తున్నాను, ఎలా నా దగ్గరకు వచ్చిందో నాకైతే తెలియదు. స్తుతిలో ఇంత గొప్ప ఆశీర్వాదం ఉంటుందని, స్తుతిలో ఇంత గొప్ప మేలు దాగి ఉంటుంది, స్తుతిలో స్వస్థత కూడా ఉంటుందని చెప్పి నేను గ్రహించాను. నిజంగా దైవజనుడు ఆత్మ పూర్ణై పరిశుద్ధాత్మ ద్వారా ఈ పుస్తకాన్ని రచించారు. చదవండి, మీరు కూడా ఎంతగానో బలపరచబడతారు. ఆ విధంగా మేము ఈ పుస్తకం ప్రతిరోజు చదువుతున్న తర్వాత కొన్ని రోజులకి ఈ పుస్తకం స్తుతులు చెల్లించినప్పుడల్లా మా నాన్నగారికి పల్స్ రేటు పెరుగుతూ ఉంది. ఆ పల్స్ రేటు పెరుగుతూ ఉన్నది. డైలీ చెక్ చేసి మిషన్ చెక్ చేస్తూ ఉన్నాము. అంతా బ్రీతింగ్ ప్రాబ్లం అంతా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటా ఉన్నది. పద్నాలుగు రోజులు ఐసోలేషన్లో అయిపోయిన తర్వాత మరలా మేము రిపోర్టు చూడగానే మా నాన్నగారి దైవజనునికి కోవిడ్ నెగిటివ్ వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా స్తుతిస్తే ఎంత గొప్ప కార్యాలు జరుగుతాయో ఆ దినమున మేము తెలుసుకున్నాం. ప్రాపర్గా చాలామందికి స్తుతించటం అనేది తెలియదు. ఏదో రెండు మాటలు మాట్లాడి స్తుతి స్తుతి స్తోత్రం అంటారు, కానీ నిజంగా ఆ పద కూర్పు కానీ అది చాలామందికి తెలియదు. ఈ పుస్తకము ద్వారా నేనైతే స్తుతించటము, ఆ యొక్క అర్థాలు అయితే ఇవన్నీ కూడా ఇప్పటికీ కొన్ని నేర్చుకున్నాను కూడా.